Sure sir, ఇందాక నుంచి మీరు అడుగుతున్నారు, sorry.
They can use it. ఎవరు?
2018లో కమిటీ ఏర్పడింది. ఇప్పుడు ఎన్ని కేసులు వచ్చి ఎన్ని మీరు సార్ట్ అవుట్ చేశారు?
Okay, those details I think ఇప్పుడు మీరు పర్టినెంట్ కాదు, కానీ దుర్గా ఒకసారి బుక్ ఇవ్వవా? ఒకసారి book. There are single digit cases that we have.
ఎందుకంటే అప్రోచ్ అయ్యేది కదమ్మా.
అది చెప్తాను, సింగిల్ డిజిట్ కేసెస్.
ఆ కమిటీ అప్పుడు మాట్లాడారు, మళ్ళీ కమిటీ అప్పుడు మాట్లాడారు.
లేదు లేదు, అంటే మీకు ఓకే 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 సంవత్సరానికి అట్ అన్ యావరేజ్ 1-2 కేసెస్ వస్తూ ఉన్నాయి.
మ్యాక్స్.
అవి కూడా రాకూడదని కోరుకుంటున్నాం మేము కూడా.
రాకూడదు కాదు, మనకి ఇంకా ఇప్పుడు యాక్చువల్లీ మేము ఇక్కడ అవైలబుల్గా ఉన్నాం. భరద్వాజ్ గారు చెప్పినట్టుగా మేము భరోసా ఇస్తాము, మీరు మాతో మాట్లాడచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, అక్కడ ప్రగతి గారు అందరికీ పరిచయం, నామకం అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి అందరూ, వివేక్ గారు తెలుసు, భరద్వాజ్ గారు తెలుసు, ఓహో వీళ్ళు ఈ ప్యానెల్లో ఉన్నారు, మేము ఇక్కడికి అప్రోచ్ అవ్వచ్చు అనేటువంటిది ఒక చాలా ఇంపార్టెంట్ అవేర్నెస్ పంపించాలి. నెక్స్ట్ స్టెప్స్ ఆఫ్ అవేర్నెస్కి చాలానే కృషి చేయాల్సిన అవసరం ఉంది. చాలా లాక్యునే ఉంది అక్కడ, not enough awareness which is happening. Sir దానికి ఒక అవేర్నెస్కి ఒక ప్రోటోకాల్ డిజైన్ చేశారు. నెక్స్ట్ 1 వీక్ 10 డేస్లో we working. ఏంటంటే ఎన్ని వచ్చినాయి అంటే సింగిల్ డిజిట్లోనే వచ్చినాయి అండి, ఇంకా మేము పదుల సంఖ్యలో కూడా రాలేదు. వాటిలో కొన్ని రిజాల్వ్ అయిపోయిన కేసెస్ ఉన్నాయి, కొన్ని యాక్షన్ అంతటితో తీసుకుంటే సరిపోయిన కేసెస్ ఉన్నాయి, కొన్ని మనం చేయలేని కేసెస్ ఉన్నాయి, కొన్ని ఫేక్ కంప్లైంట్స్ ఉన్నాయి. అందులో 2 ఫేక్ కంప్లైంట్స్ ఉన్నాయి. Let me tell you, there are fake complaints and we have taken. అంటే చాలామంది అడగచ్చు కదా, మహిళలు ఇవి మిస్యూజ్ చేస్తారేమో అని అడగచ్చు కదా. మిస్యూజ్ చేస్తారేమో అనే భయంతో మనం ఇవేం పెట్టకుండా ఉండకూడదు, ఇది ఉండాలి. ఫేక్ కంప్లైంట్స్కి ఒక సెక్షన్ ఉంది, Kavya will be able to give that. Fake complaint వస్తే ఏం చేయాలి అనే సెక్షన్ పాష్ యాక్ట్లో చాలా బాగా మెన్షన్ చేయబడి ఉంది. అండ్ ఇక్కడ కూర్చునేటువంటి కమిటీ ఎంక్వైరీ చేసినప్పుడు ఫ్యాక్ట్స్ బాగా ఫైండ్ అవుట్ చేస్తారు. ఫేక్ కంప్లైంట్ వచ్చినప్పుడు ఏం చేయాలో కూడా మనం అది చేసాం, యా కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. వస్తే ఏం చేయాలి అని అది విచారణ పూర్తయిన తర్వాత కానీ ఏమి రిలీఫ్ అమ్మాయి అడుగుతుంది, మనం ఏమి ఇవ్వచ్చు. మనం కోర్టు కాదండి ఇక్కడ, సివిల్ కోర్టుకు ఉండే పవర్స్ ఉంటాయి కానీ ఈ కమిటీకి, కానీ మనం కోర్టు కాదు. న్యాయపరంగా చట్టపరంగా I think Kavya you should be able to tell that better. Kavya, would you want to add?
Complaint అంటే ఎన్ని ప్రూవ్ అవుతాయో ఆయన మీద తెలియదు కదా వచ్చిన ఎలిగేషన్స్లో. వ్యతిరేకంగా వచ్చినప్పుడు based on that we can discuss and we will decide on, even it can go to suspending him or banning him completely, not in this particular case, in general. అలా వ్యతిరేకంగా వచ్చి ప్రూవ్ చేస్తే అలాంటి చర్యలు తీసుకోవచ్చు. అండ్ అలానే కాంపెన్సేటింగ్ the victim, so అలాంటివి those kind of penalties and everything.
Yeah, right. I think Pragathi garu wants to, no, you don't want to add it? Okay, later she'll add.
Jhansi గారు, ఝాన్సీ గారు, అదే అప్రోచింగ్ you guys like అంటే వస్తున్నారా?
ఎక్కడున్నారు? ఎక్కడ?
ఇలా మా మీద జరుగుతున్నాయి అని.
డైరెక్ట్గా రారు, మీకు తెలిసిన విషయమే.
అంటే రీసెంట్లీ అను ఇమ్మాన్యుయల్ కూడా there is casting couch in Tollywood industry అని చెప్పి, and she also affected with that particular thing అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది.
మనలాంటి మిత్రులు చాలామంది ఇంటర్వ్యూల్లో అడుగుతున్నప్పుడు వచ్చేటువంటి, ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నప్పుడు బయటికి వచ్చేటువంటి ఫ్యాక్ట్స్ని మీరు చెప్తున్నారు. మనం ఏంటంటే ప్రతిదీ సుమోటోగా తీసుకోవడానికి ఇక్కడ కమిటీ లేదు, మీకు తెలిసిన విషయమే. చట్టాలు చేసేదే సుమోటోగా చేయలేకపోతున్నాం. ఇక్కడ మెకానిజమ్స్ తగినన్ని, ఇందాక నేను చెప్పినట్టు మళ్ళీ చెప్తున్నాను, మనకి తగినట్టుగా సరిపోయినన్ని తగిన మెకానిజమ్స్ మన దగ్గర మనం క్రియేట్ చేసుకోవాలి. ఉన్నది ఒకటి, ఇక్కడ we are here to deal with them. So ఈ అమ్మాయి కూడా, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న కొరియోగ్రాఫర్ కూడా ఫస్ట్ ఈ ప్యానల్ దగ్గరికి రాలేదు. అన్ని రకాలుగాను ఎక్కడెక్కడికి వెళ్తే నాకు న్యాయం జరుగుతుంది, నాకు వర్క్ కావాలి, నాకు కార్డు కావాలి, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు డాన్సర్స్ని ఇవ్వట్లేదు, నాకు వర్క్ హెరాస్ చేస్తున్నారు. Though she is getting her independent work, producers like Vivek Kuchibhotla, big producers, big సినిమాలు, బిగ్ యాక్టర్స్, గుడ్ ఫిల్మ్స్. ఇప్పుడు మనమే లాంటి దానికి ఆయన వర్క్ ఇచ్చారు. శర్వానంద్ గారి సినిమాకి వివేక్ గారు కూడా ఆవిడకి వర్క్ ఇచ్చారు. So I shouldn't be taking that, I'm sorry.
ఇప్పుడు Phani, మీరు అంటుంది,
Thanks Sanjana.
there many people who speak in your interviews. వాళ్ళు కనుక over it is speaking, they can come and put in a letter here. Definitely will take it up.
So until and unless they are approaching you guys.
Asked, no, how do we take it?
మనం తీసుకోలేం కదా.
We don't know, no.
మీ దగ్గరికి ఎవరైనా వచ్చారనుకోండి sir.
Suo motu we can't just take it, we can't just take it like that, Phani garu. They have to approach us. Approaches in the sense, complaint రూపంలో రావాలి.
ఫణి గారు, మీకు ఒకసారి నేను మనం డబ్ల్యూసీసీ అప్పుడు మాట్లాడినప్పుడు మీకు ఏం చెప్పాను, మీకు ఎవరన్నా వచ్చినప్పుడు నాకు ఫార్వర్డ్ చేయండి సార్ కంప్లైంట్ వచ్చినప్పుడు అన్నాను.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి కంప్లైంట్ చేస్తే మీరు వెళ్ళి ఎఫ్ఐఆర్ చేయమని చెప్పారా, లేదా డైరెక్ట్ అమ్మాయి మళ్ళీ ఎఫ్ఐఆర్ చేసిందా?
ఓకే, నేను ఒకసారి అది నేను ఇవ్వనా సార్ క్లారిటీ? అది నేను ఇచ్చేస్తాను.
నువ్వు ఇచ్చేసావు.
The case was really difficult. The girl has gone through a lot of trauma. The child at the time that she was a minor. ఆ అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి course is a period between 16 to 21 జరిగినటువంటి హ్యారస్మెంట్. అది సిస్టమిక్గా జరిగింది. How it started, how it ended మధ్యలో చాలా స్టోరీ ఉంది. ఇది కేవలం sexual harassment at work place under one పవర్లో ఉన్నటువంటిది మాత్రమే కాదు, దీనిలో అదర్ లీగల్ కోర్సెస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాల్సింది ఉంది. So the committee has every right to say you have to seek a legal respite. ఒకవేళ ఆ అమ్మాయి దగ్గర కనుక లీగల్ హెల్ప్ తీసుకోవడానికి, మెడికల్ హెల్ప్ తీసుకోవడానికి, పోలీస్ హెల్ప్ తీసుకోవడానికి తగినంత బలం లేకపోతే ఈ కమిటీ తన ఎంప్లాయర్, చట్టం ఏం చెప్తుందంటే ఎంప్లాయర్ అంటుంది, కానీ ఇక్కడ ఒక ఎంప్లాయర్ని మనం చూపించలేం కాబట్టి ఆ కమిటీ ఆ అమ్మాయికి హెల్ప్ చేయగలగాలి. అమ్మాయి కేసులో రకరకాల హెల్ప్ ప్రొవైడ్ చేయగలగాలి. ఆ బార్గెన్లోనే మనం తనని please approach police for this other case and thereby Bhumika help line అనే ఎన్జిఓ అమ్మాయికి సపోర్ట్గా నుంచుంది.
అది మన కింద మన పరిధిలోకి రాదు. ఆ పర్టిక్యులర్ బిట్ మన పరిధిలోకి రాదు అది.
అంటే వన్స్ కేసు పెట్టిన తర్వాత పేరు రివీల్ చేయడం అనేది పోలీస్ చేతికి వెళ్ళిపోతుంది. పోలీస్ ఎఫ్ఐఆర్ పేపర్లు పబ్లిష్ చేస్తారు.
అది
పోలీసు దిశ కేసులో కూడా ఫస్ట్ అన్నీ అయిన తర్వాత పేరు ఆపమని చెప్పారు, అందరూ మార్చారు దిశ టైంలో. మీరు అదే లెటర్ ఛాంబర్ డైరెక్ట్ పోలీస్కి ఇవ్వచ్చు కదా, ఈ పేరు బయటకు disclose చేయొద్దని.
we cannot, chamber cannot do that.
Chamber cannot do that. We cannot do that legally.
అది పోలీస్ ఎఫ్ఐఆర్ అండి, అది 376 అండి. 376 కేసులో ఏం చేయాలో మీ అందరికీ తెలుసు, మీకు తెలుసు 376.
Rambabu గారు, we cannot do that. This societies cannot, this society act. మన ఇంటర్నల్ వరకు, మన ఇండస్ట్రీ వరకు మనం ఏం చేయాలని చేస్తాం తప్పక we're not in state to command the police.
మనం చేయకూడదండి సార్.
ఎఫ్ఐఆర్లో పేరు రాయలేదు.
ఎఫ్ఐఆర్లో పేరు లేదు. Her name is in a sealed cover.
ఎఫ్ఐఆర్లో లేదండి, పేరు లేదు.
మీడియా చేసింది ఈ ట్రయల్ అంతా, మా ఎఫ్ఐఆర్లో లేదు.
ఎఫ్ఐఆర్లో యాక్చువల్గా వాళ్ళు ఉన్నాయి. అదే నా పేర్లు లేవు, పేర్లు లేవు వాటిల్లో. మన వాళ్ళు కొంచెం ఎక్సర్సైజ్ చేసి అవి బయట
మనకి తెలుసు.
మనకు కంప్లైంట్ పెట్టినప్పుడు తెలిసింది, మన దగ్గరకు వచ్చి మాట్లాడి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మైనర్ అని తెలిసింది.
అంటే మైనర్స్ ఇండస్ట్రీలోకి రావచ్చా?
అదే కదా ఇందాక చెప్పింది నేను.
అది భరద్వాజ్ గారు చెప్తే బెస్ట్.
అది ఇందాక మైనర్స్ అనేది ఇండస్ట్రీలోకి రాకూడదు.
అయితే ఒక్క నిమిషం వివేక్ గారు చెప్పండి, మైనర్ని ఎంప్లాయ్ చేసుకోవాల్సి వస్తే ఉన్న points.
Specific guide lines ఉన్నాయి అదే.
స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయమ్మా. మైనర్ అంటే ఇప్పుడు పర్టికులర్ డాన్సర్స్ యూనియన్లోకి చిన్నపిల్లలు డ్యాన్స్ చేయాల్సి స్టూడెంట్స్తో తీసుకుని చేస్తాం. ఆ కార్డు ఇవ్వకూడదు.
హీరోయిన్స్ మైనర్స్ వస్తున్నారు వాళ్ళతో శృంగార సన్నివేశాలు.
ఇప్పుడు యాక్చువల్గా మెంబర్షిప్ తీసుకోవాలంటే మేజర్ అవ్వాలి, మైనర్కి ఇవ్వం.
నేను అనేది ఏంటంటే సార్, చాలా మంది హీరోయిన్స్ మైనర్స్ వస్తున్నారు, వాళ్ళతో శృంగార సన్నివేశాలు కూడా చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
అందుకే తల్లులు ఉండాలి, సపోర్ట్ ఉండాలి, పేరెంటల్ సపోర్ట్ ఉండాలి అనేది ఉంది కదా, గైడ్ లైన్స్ లాగా ఉంది. మన దగ్గర కాదు, జనరల్ గైడ్ లైన్ అది. సో వాళ్ళ తల్లిదండ్రులు అందుకే వాళ్ళతో పాటు ఉంటారు, వాళ్ళు పక్కన ఉండాలి అనేది ఒక రూలు, అందుకని వాళ్ళ పేరెంట్స్ ఉంటారు.
అది స్పెసిఫిక్ పేరెంట్స్ ఫిల్ చేయాలి. అలాగే స్పెసిఫిక్ గైడ్లైన్స్ ఉన్నాయి వాళ్ళకి, మైనర్ని ఎలాగా ఎంప్లాయ్ చేసుకోవాలని, అవన్నీ మీట్ అయితేనే వాళ్ళని తీసుకోవాలండి.
దాము గారు అండ్ ఝాన్సీ గారు కానీ వాళ్ళు ఇంటర్వ్యూస్లో అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలుగుతారు. అవి కూడా పబ్లిక్ ఫారంకి వచ్చేవి. అక్కడ ఆన్సర్ చేయగలిగిన వాళ్ళు వాళ్ళు రెడ్రెసల్ ఫారం కానీ లేదంటే మీ కమిటీకి కానీ రావడానికి ఎందుకు, చిన్న హీరోయిన్స్ కానీ పెద్ద హీరోయిన్స్ కానీ, అంటే మీకు అక్కడ వాళ్ళకి వే కనపడట్లేదా, లేదా ఎలా అప్రోచ్ అవ్వాలని తెలియట్లేదా, రీజన్ ఏంటి?
కరెక్ట్, వండర్ఫుల్ క్వశ్చన్ అండి, because we also don't know the answer. Currently we don't know the answer. We don't have enough publicity around this. We don't have enough awareness around this. రెండు విషయాలండి. ఒకటి, సరైన అవేర్నెస్ లేదు, దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అని. Not enough publicity that there is something like a panel sitting here to redress this. And మూడోది చాలా ఇంపార్టెంట్, మనం భరోసా ఇవ్వలేకపోవడం. మీడియా కానీ లేకపోతే మనం ఇన్ the sense మనం అందరం కలిసి ఇందులో మన ఇండస్ట్రీ మీద super highlight, super limelight. Just before we started మా కమిటీ మీటింగ్లో వివేక్ గారు హైలైటెడ్ ఫ్యూ స్టాటిస్టిక్స్. ఒకసారి స్టాటిస్టిక్స్ చెప్పరా సార్?
అంటే ఇండస్ట్రీ వైజ్గా తీసుకుంటే IT ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి ఉందండి ఈ sexual harassment cases. So last year ఇవి తీసుకుంటే ఓన్లీ ఐసిఐసిఐ బ్యాంక్లో అబౌట్ 133 కేసెస్ ఉన్నాయి అని చెప్పి వచ్చిందనమాట. సో అన్ని ఇండస్ట్రీస్లో ఉన్నదే, కాకపోతే అవన్నీ ఆర్గనైజ్డ్ సెక్టార్స్ కాబట్టి ఒకే వర్క్ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇవి బయటకు వస్తున్నాయి. మన దగ్గర ఒక వర్క్ ప్లేస్ ఉండదు. సో అందువల్ల దీనికి గైడ్లైన్స్ స్పెసిఫిక్గా వేరేగా ఉండాల్సిన అవసరం ఉందండి.
Yeah, in addition to that Pragathi గారు.
ఆర్గనైజ్డ్ ఒక ఆర్గనైజేషన్ నుంచి చెప్పేటప్పుడు ఆ ఆర్గనైజేషన్ వరకే లిమిటెడ్గా ఉంది. ఇప్పుడు మన ఇండస్ట్రీ అది కాదు, ఇప్పుడు ఇలా అయిపోతుందన్నమాట. ఈ భయం వల్ల అమ్మాయిలు రాలేకపోతున్నారు. ఇలా వచ్చి వాళ్ళు అనుకునేది ఆ అమ్మాయికి జరిగింది కాకోకుండా మీరు కొంతమంది మీరు ఏమనుకుంటున్నారు, లేకపోతే ఆ గ్రౌండ్లో కొంతమంది అసలు సిచ్యువేషన్కి సంబంధం లేని వాళ్ళు వచ్చి కూర్చుని ఆ సిచ్యువేషన్ని ప్రత్యక్షంగా చూసినట్టు మాట్లాడడం వల్ల ఈ ప్రాబ్లం అవుతుందన్నమాట. ఆ భయం వల్ల చాలామంది అమ్మాయిలు రాలేకపోతున్నారు. అది మీ సైడ్ కూడా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉంటే చాలా చాలా బెటర్గా ఉంటుంది. Because ఇది మన ఫ్యామిలీ అండ్ మన ఇల్లు, మనం సర్దుకోవాలి. మన పిల్లలకి, మన ముందు రాబోయే పిల్లలకి ఒక మంచి ఎన్వైర్న్మెంట్, ఒక మంచి ప్రొఫెషన్గా ఉండాలని మనం అందరం కలిసికట్టుగా మనం వర్క్ చేయాలని నా విన్నపం. ప్లీజ్.
ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్నకి ఏంటంటే, మేజర్గా ఇక్కడ ఒక కంపెనీ ఒక 6 నెలలు సంవత్సరం పనిచేస్తుంది, వెళ్ళిపోతుంది. ఒక అమ్మాయి కానీ ఒక ఎవరన్నా ఒకళ్ళు కంప్లైంట్ ఇస్తే ఈ పర్టికులర్ అన్ఆర్గనైజ్ సెక్టర్ అయిపోయి మళ్ళీ ఎవరికి పని దొరకదేమో, మళ్ళీ నేనేమైపోతున్నా, కెరీర్ ఏమైపోతుందో అనే భయంతో కంప్లైంట్లు ఇవ్వట్లేదు. నేను ఇందాక నా ఇంట్రడక్షన్లో నేను చెప్పాను, ఈ కేసుని మనం ఎగ్జాంపుల్గా తీసుకుని ఇప్పుడు ఈ అమ్మాయికి కానీ కరెక్ట్గా ఇప్పుడు ఆల్రెడీ ఆ అమ్మాయి she is working in very big companies. So ధైర్యం, నా ఇట్లా బయటకు వచ్చినా కూడా నాకు పని దొరుకుతుంది అనే ధైర్యం ఎప్పుడైతే మనం ఒక ఆడపిల్లకి ఇవ్వగలుగుతామో అప్పుడు నలుగురు వచ్చి మన కంప్లైంట్ ఇస్తాం. ఆడపిల్లైనా మగపిల్లడైనా ఎవరైనా, మగపిల్లలకు కూడా ఇటువంటివి లేవని లేవు, ఇక్కడ వాళ్ళకు కూడా ఉన్నాయి. ఎవరైనా కానీ కంప్లైంట్ ఇస్తానికి ధైర్యం చేసే పరిస్థితి కావాలంటే ఒక ధైర్యం ఇచ్చే ఒక ఇది ఉండాలి, ఆర్గనైజేషన్ ఉండాలి. అది ఉండటానికే ఈ ఫస్ట్ కేసు ఎగ్జాంపుల్ చేద్దాం అనేది ఉద్దేశంతోనే ఇవాళ మేము ముందుకు వచ్చామని మొదట చెప్పాను. అదే ఉద్దేశం, అందుకే మనకు రావట్లేదు. ఇందాక మీరు అడిగినట్టు, ఈయన అడిగినట్టు, ఈయన చెప్పినట్టు లక్ష్మీనారాయణ చెప్పింది వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ఎందుకు ముందు చెప్పటానికి కాదు లక్ష్మీనారాయణ గారు, మీరందరూ ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళు చాలామంది చేస్తారు, మిగిలిన వాళ్ళు చేస్తారు చేయరు కాబట్టి వాళ్ళకు కూడా చెప్పాలి అనేది మీ ఉద్దేశం అని నాకు అర్థమైంది. సో అందరికీ అదే, మీడియా అంటే ఎవరైనా అదే కాబట్టి అది తెలిసి ఉంటుంది కదా అని మేము అనుకున్నాం. అది మా అమాయకత్వం అయినందుకు క్షమించండి, భవిష్యత్తులో చెప్తాం.
Respondent yet has not come out to give a statement, and unfortunately we will not be able to disclose the we have spoken, we have taken statements from both the sides, yes.
Generally ఇలా హెరాస్మెంట్స్ ఏమైనా జరిగినప్పుడు like they inform to parents, చెప్పుకుంటూ ఉంటారు జనరల్గా. అంటే తను కంటిన్యూ చేస్తూ వచ్చింది వర్క్ కూడా, I think ఆ మాస్టర్ దగ్గర. బట్ ఏం అంటే ఏం చెప్పుకోలేదు ఎవరికి, పేరెంట్స్కి కానీ. బిఫోర్ that జరగలేదా?
Okay.
జరిగిన తర్వాత ఎందుకు కంటిన్యూ చేసింది వర్క్?
చెప్తారా?
ఫియర్ ఫ్యాక్టర్ అమ్మా. ఇందా బ్రదర్ గారు చెప్పారు కదా, ఆ చిన్న భయం, ఇండస్ట్రీ మమకారంతో, ఇండస్ట్రీ ప్రేమతో వస్తారు. ఇట్లాంటివి జరిగినప్పుడు they don't want to go back, they want to live in the industry, prove themselves, right?
Sir, రెండోది సార్, ఎందుకు చెప్పుకోలేదు అంటే చెప్పుకునే ఉండుంటారు.
So
చెప్పుకొని ఉండొచ్చు.
వాళ్ళ
రెండోది, వాళ్ళు కలిపి వర్క్ చేస్తూ ఉండుండొచ్చు. చాలామంది నన్ను అడుగుతున్నట్టు క్వశ్చన్ ఏంటంటే, ఇంత హెరాస్మెంట్ కంటిన్యూ అవుతున్నా కూడా ఆ అమ్మాయి అతనితోనే ఎందుకు మళ్ళీ మళ్ళీ వెళ్ళి వర్క్ చేస్తుంది అని. దీన్ని మా కమిటీ చాలా చాలా క్షుణ్ణంగా మల్టిపుల్ యాంగిల్స్ నుంచి చూస్తుంది. వేర్ సెక్షువల్ హ్యారస్మెంట్ నేచర్ నుంచి, work place sexual harassment nature నుంచే చూస్తున్నా. నెంబర్ 1, కన్సెంట్ ఉంటే అది వ్యాలిడ్ కన్సెంటా కాదా? ఆ కన్సెంట్ ఆ సందర్భంలో ఇచ్చినటువంటి కన్సెంట్ వ్యాలిడా కాదా? క్విడ్ ప్రోకో అంటే నేను నీకు నా సెక్షువల్ ఫేవర్ ఇస్తాను, నువ్వు నాకు పని ఇవ్వు, ఇది కూడా సెక్షువల్ హ్యారస్మెంట్ కిందకే వస్తుంది. Can I underline that again and repeat that again? Quid pro quo, నేను నీకు, నువ్వు సెక్షువల్ ఫేవర్ నన్ను అడిగావు, నాకు పని ఇస్తాను అని, కానీ నేను నీకు సెక్షువల్ ఫేవర్ ఇచ్చాను, కానీ ఆ పని పూర్తయిన తర్వాత నాకు రావాల్సినటువంటి బెనిఫిట్ నాకు రానప్పుడు నేను నీకు ఇచ్చినటువంటి దాన్ని క్వశ్చన్ చేస్తున్నాను.